తిరుమలలో భక్తుల రద్దీ పెరుగుతోంది. వేసవి సెలవులతో పాటు వారాంతాలు కావడంతో భక్తులతో తిరుమలగిరి కిటకిటలాడుతుంది. ఆదివారం తిరుమలగిరి దర్శనానికి 20 గంటల వరకు సమయం పట్టింది. భక్తుల రద్దీ నేపథ్యంలో టీటీడీ ఈవో వెంకయ్య చౌదరి క్యూ లైన్లో ఏర్పాట్లు పరిశీలించారు. భక్తులు అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఇక టోకెన్లు, టికెట్లు శ్రీవారి దర్శనం కోసం వచ్చే భక్తులు తమకు కేటాయించిన నిర్దేశిత సమయంలోనే క్యూ లైన్లోకి ప్రవేశించాలని టీటీడీ ఈవో కోరారు. శ్రీవారి భక్తులు తిరుమల తిరుపతి దేవస్థానం కీలక విజ్ఞప్తి చేసింది. శ్రీవారి దర్శనం కోసం దర్శన టికెట్లు, టోకెన్లతో వచ్చే భక్తులు నిర్దేశిత సమయంలోనే రావాలని కోరింది. శ్రీవారి దర్శనం టోకెన్లు, టికెట్లు కలిగిన భక్తులు నిర్దేశిత సమయంలోనే క్యూ లైన్లోకి ప్రవేశించాలని టీటీడీ ఈవో వెంకయ్య చౌదరి విజ్ఞప్తి చేశారు. సర్వదర్శనం, ప్రత్యేక ప్రవేశ దర్శనం, స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్లు కలిగి భక్తులు తమకు కేటాయించిన సమయానికి దర్శనం కోసం క్యూ లైన్లోకి రావాలని కోరారు. వరుస సెలవుల నేపథ్యంలో తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. దీంతో ఆదివారం రాత్రి టీటీడీ ఈవో వెంకయ్య చౌదరి సర్వదర్శనం క్యూ లైన్లో పరిశీలించారు. టీటీడీ ఏటీసీ వద్ద క్యూ లైన్లో భక్తుల కోసం చేసిన ఏర్పాట్లు టీటీడీ అదనపు ఈవో తనిఖీ చేశారు. క్యూ లైన్లో భక్తులు అన్నప్రసాదాలు పంపిణీ చేసేందుకు ప్రారంభించిన మొబైల్ ఫుడ్ వెహికల్స్ ను పరిశీలించారు. అనంతరం భక్తులను ఇబ్బంది తలెత్తకుండా అన్నప్రసాదాలు అందించాలని టీటీడీ సిబ్బంది ఆదేశించారు. క్యూ లైన్లోనే భక్తుల నుంచి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. మరోవైపు వీకెండ్స్ వేసవి సెలవుల నేపథ్యంలో తిరుమలలో భక్తులు రద్దీ పెరిగింది. శ్రీవారి దర్శనానికి అధిక సమయం పడుతుంది. ఆదివారం రోజు శ్రీవారి దర్శనం కోసం 20 గంటల వరకు సమయం పట్టింది. ఈ నేపథ్యంలో క్యూ లైన్లో భక్తులకు ఇబ్బందులు కలగకుండా టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. మొబైల్ ఫుడ్ వెహికల్స్ ద్వారా భక్తులకు నిరంతరం అన్న ప్రసాదాలను పంపిణీ చేస్తున్నారు. శ్రీవారి సేవల ద్వారా భక్తులు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నారు. తిరుమలలో విఐసి సిఫారసు లేఖ తిరస్కరణ. మరోవైపు వేసవి రద్దు నేపథ్యంలో టీటీడీ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. తిరుమలలో భక్తులు రద్దీ నేపథ్యంలో ప్రజాప్రతినిధులు అందించే సిఫారసు లేఖలు సహా ప్రభుత్వ విభాగాలు సిఫారసు లేఖలను టీటీడీ తిరస్కరించినట్లు తెలుస్తోంది. అయితే దీనికి అధికార సమాచారం లేదు. ముందుగా క్లారిటీ ఇవ్వకుండా సిఫారసు లేఖలను తిరస్కరిస్తూ ఉండటంతో సుదూర ప్రాంతాల నుంచి ఈ లేఖలతో శ్రీవారి దర్శనం కోసం వస్తున్న భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. సాధారణంగా వేసవి సీజన్లో భక్తులు రద్దీని దృష్టిలో ఉంచుకుని టీటీడీ సిఫారసు లేఖలను స్వీకరించదు. ఏటా ఏప్రిల్ 15 నుంచి మూడో నెల సిఫారసు లేఖలు టీటీడీ స్వీకరించదు. ఏటా ఏప్రిల్ 15 నుంచి 3 నెలల్లో సిఫారసు లేఖలు టీటీడీ స్వీకరించదు. స్వయంగా వచ్చే విఐపి ప్రోటోకాల్ భక్తుల మాత్రమే శ్రీవారి దర్శనం కలిగిస్తారు.